హలో అండి, నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు మీ లైఫ్లో ఏం జరగబోతుందో మనం చూస్తామండి. ఓకే, అండ్ ఏ రాశి వారికి కూడా ఎలా ఉండబోతుంది అనేది మనం చూస్తామన్నమాట. ఓకేనా? అండ్ ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ చాలా thanks అండి, thank you very much. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోలేదు మన ఛానల్ అనుకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? అండ్ అండ్ మార్నింగ్ వీడియో వచ్చేసి ఇది మీ లైఫ్లో అసలు ఏం జరగబోతుంది అనేది మీరు ఈజీగా మీకు అర్థమవుతుంది అనమాట. ఓకే, ఒక పర్సన్ పరంగా మాట్లాడేటప్పుడు కానీ ఆ రోజు అసలు మీరు హ్యాపీగానే ఉండబోతున్నారా లేదా ఏ విషయంలో అయినా మీకు హార్ట్ బ్రేక్ అవ్వడం కానీ లేదా లోన్లీగా ఫీల్ అవ్వడం కానీ జరగబోతుంది. మీరు మార్నింగ్ ఏ వీడియో చూసుకున్నారే అనుకోండి, దాని నుంచి ఆ బాధ నుంచి మీరు బయటపడే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. కాబట్టి కాబట్టి ఈ రీడింగ్ని అసలు మిస్ అవ్వకుండా చూడండి. ఓకేనా? ఒక పర్సన్తో మాట్లాడేటప్పుడు అండ్ మన ఫ్యామిలీస్తో మనం గ్యాదర్ అయినప్పుడు మాట్లాడేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండడం కూడా మీకు అర్థమవుతుందన్నమాట. ఓకే, మీ సైన్స్ ప్రకారం మీరు చూసుకున్నారనుకోండి ఆటోమేటిక్గా మీకు ఒక క్లారిటీ అయితే ఉంటుందండి. ఓకే, అసలు ఈరోజు మీ లైఫ్లో ఏం జరగబోతుంది? అండ్ ఎవరికైనా మీ సిచ్యువేషన్కి తగ్గ మీకు పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే కాంటాక్ట్ అవ్వచ్చండి. ఓకే, ఫ్రీ రీడింగ్ అనేది ఉండదు, ఓన్లీ పే రీడింగ్ మాత్రమే ఉంటుందండి. ఓకేనా? ఓకే, మేషరాశి వారికి మీ లైఫ్లోకి కర్కాటకం, వృశ్చికం, మీనరాశి పర్సన్ వస్తున్నారండి. ఈ పర్సన్ మీకు అపాలజీ కూడా అడగాలి అనే ఉద్దేశంతో తను వస్తున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. అండ్ ఈ పర్సన్ మీకు కొంచెం ఎమోషనల్గా కూడా కనెక్ట్ అయి ఉన్నారండి మీ లైఫ్లో ఈ పర్సన్. అండ్ ఈ పర్సన్ న్యూ పర్సన్ కూడా ఉంటుంది, లేదా ఒక లేదా మీ పాస్ట్ పర్సన్ కూడా ఒక న్యూ పర్సన్ లాగా చేంజ్ అయ్యి మీ లైఫ్లోకి వస్తున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. పాస్ట్ పర్సన్ అయితే తనకు తను చేంజ్ చేసుకుని మీ లైఫ్లోకి వస్తున్నారనమాట తనకి. అండ్ వృషభ రాశి వారు మీకు విష్ ఫుల్ఫిల్మెంట్ అవుతుందండి, చాలా హ్యాపీగా ఉంటారు ఈరోజు మీరు. ఓకే, అండ్ ఇక్కడ వృషభ రాశి వారు మీరైనా కొంచెం ఇన్మెచ్యూర్గా ప్రవర్తిస్తూ ఉంటారు, లేదా మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో వారన్నా కొంచెం ఇన్మెచ్యూర్గా ప్రవర్తించే పర్సన్ కూడా ఉండొచ్చండి. ఓకే, మీకు విష్ ఫుల్ఫిల్మెంట్ అవుతుంది, కానీ కొంచెం ఇన్మెచ్యూర్ తనం అనేది చూపిస్తుంది అనమాట. ఓకేనా? అండ్ మిథున రాశి వారు జస్టిస్, మీకు న్యూ బిగినింగ్ అవుతుందండి. అండ్ మీరు మీ పర్సన్కి జస్టిస్ కూడా చేయాలి అని ఆలోచిస్తున్నారు. అండ్ మీరు ఏదైనా జస్టిస్ కోసమే ఎదురు చూస్తున్నారు. కొంతమంది కోర్ట్ కేసెస్లో ఉండడం కానీ, లేదా కొంతమంది ఏదైనా ఆర్గ్యుమెంట్స్లో ఇరుక్కోవడం అనమాట, గొడవలు అలాంటి దాంట్లో ఎవరైనా ఇరుక్కున్నారు, లేదా ప్రాపర్టీస్ పరంగా కూడా ఏదైనా చిన్న ఆర్గ్యుమెంట్స్ జరుగుతూ ఉంటాయి. కాబట్టి దాని అనుగుణంగా మీకు ఈరోజు తీర్పు అనేది రాబోతుందన్నమాట. అండ్ కర్కటక రాశి వారు, మీ రిలేషన్ డెత్ అండ్ రీబర్త్ అవుతుందండి. ఇక్కడ న్యూ బిగినింగ్ అయితే చూపిస్తుంది. కొంతమందికి మాత్రం ఇది రీసెంట్గా మీకు మీ పర్సన్కి ఆర్గ్యుమెంట్స్ వచ్చింది అండ్ వస్తూ ఉన్నాయి, వైఫ్ అండ్ హస్బెండ్ కూడా అండ్ రిలేషన్ పరంగా కూడా ఉన్నారు అనుకుంటే ఇక్కడ టూ సినారియోస్ అయితే కనిపిస్తున్నాయండి. మీకు ఏదైతే రెజొనేట్ అవుతుందో అది మీరు తీసుకోండి. ఓకే, కొంతమందికి మీ రిలేషన్ పూర్తిగా ఎండ్ అయిపోయింది అనుకునే వారికి ఇక్కడ రీబర్త్ అవుతుంది. అండ్ ఇక్కడ చిన్న ఆర్గ్యుమెంట్స్ వస్తూ ఉన్నాయి మీ రిలేషన్లో అనుకుంటే ఇక్కడ పూర్తిగా ఎండ్ అయ్యే సిచ్యువేషన్ అయితే చూపిస్తుంది అనమాట. ఓకే, అండ్ కర్కటక రాశి వారిలో చాలా గాఢమైన ట్రాన్స్ఫర్మేషన్ కూడా జరుగుతూ ఉందండి. ఓకే, అండ్ కొంచెం హెల్త్ ప్రాబ్లం కూడా చూపిస్తుంది అనమాట. హెల్త్ పరంగా మాత్రం కొంచెం మేజర్గా ప్రాబ్లం వచ్చేది చూపిస్తుంది. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. అండ్ ఎక్కడికైనా మీరు ట్రావెల్ చేసేటప్పుడు కొంచెం చూసి ట్రావెల్ చేయడం మంచిది అన్నట్టుగా చూపిస్తుందండి. ఓకే, అండ్ సింహరాశి వారు, మీరు ఈరోజు ఎక్కడికైనా లాంగ్ డిస్టెన్స్ ట్రావెల్ చేస్తారండి ఈరోజు. ఓకే, అండ్ కన్యా రాశి వారు, మీ ఫ్యామిలీతో మీరు చాలా హ్యాపీగా ఉంటారండి. అండ్ ఈరోజు కొంతమంది మీ హౌస్ని మీరు చాలా బాగా డెకరేషన్ చేసుకోవడము అండ్ కొత్త కొత్త వస్తువులు కొనడం మీ హౌస్లో అలా కూడా చేస్తూ ఉంటారనమాట కన్యారాశి వారు. అండ్ తులారాశి వారు, మీ చుట్టూ అన్వాంటెడ్ థింగ్స్ ఉంటే అవన్నీ మీరు కట్ చేసుకోవాలి అని ఆలోచిస్తారండి. ఓకే, అండ్ వృశ్చిక రాశి వారు, మీకు ప్యాషనేట్ న్యూ బిగినింగ్ అవుతుందండి, చాలా హ్యాపీగా ఉంటారు. అండ్ వృశ్చిక రాశి వారు, మీకు ఏదైనా ఇన్ని రోజుల నుంచి ఒక క్లారిటీ అనేది రావడం లేదు మీ రిలేషన్ పరంగానా, మీ ఫ్యామిలీ పరంగానా, మీ కెరియర్ పరంగానా, ఒక క్లారిటీ కోసం మీరు ఎదురు చూస్తున్నారు అంటే ఆ క్లారిటీ అనేది మీకు ఈరోజు రాబోతుందండి. ఓకే, అండ్ ధనురాశి వారు, మీరు ఏదో ఒక విషయంగా చాలా ఆలోచిస్తూ ఉన్నారండి. ఓకే, ఇక్కడ మనీ పరంగా చాలా ఆలోచిస్తూ ఉంటారు ధనురాశి వారు అన్నట్టుగా చూపిస్తుందన్నమాట. అండ్ మకర రాశి వారు, మీ పాస్ట్ పర్సన్తో మీకు రీయూనియన్ అవుతుందని చాలా హ్యాపీగా ఉంటారు. అండ్ కుంభరాశి వారు, మీకు ప్యాషనేట్ న్యూ బిగినింగ్ అవుతుందండి, చాలా హ్యాపీగా ఉంటారు మీరు ఈరోజు. అండ్ మీనరాశి వారు, మీనరాశి వారు మీరు కూడా కెరియర్ గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నారు అన్నట్టుగా చూపిస్తుంది. అండ్ ధనురాశి వారు కూడా ఏదో ఒక విషయంగా కెరియర్ గురించి అండ్ మనీ పరంగా కూడా చాలా ఆలోచిస్తున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. అండ్ ఇక్కడ కొన్ని డేట్ ఆఫ్ బర్త్ అయితే నేను చెప్తానండి. Number nineteen and eleven, thirteen, seven, four and three and number one. Number one ఎక్కువ చూపిస్తుంది. Number four and number three. ఈ నంబర్లలో మీ డేట్ ఆఫ్ బర్త్ ఉండొచ్చు, ఓకేనా? లేదా మీ పర్సన్ది కూడా ఉండొచ్చండి. ఓకే, ఇప్పుడు మీ పర్సన్ ఎనర్జీ కూడా ఎలా ఉండబోతుంది చూస్తాం, ఓకేనా? ఏ రాశి వారికి ఎలాంటి ఎనర్జీస్ కూడా ఉండబోతున్నాయి అన్నమాట, అది చూస్తాం, ఓకేనా? సో మేషరాశి వారికి బ్లాస్మింగ్ అబండెన్స్, ఈరోజు మీకు అన్ని సమృద్ధిగా లభిస్తాయండి, చాలా హ్యాపీగా ఉంటారు. అండ్ వృషభ రాశి వారు మీ ఫ్యామిలీతో మీరు చాలా హ్యాపీగా ఉంటారండి. ఓకే, అండ్ మిథున రాశి వారు ఫస్ట్ చక్ర ఆర్కేంజల్ మిచెల్, మీకు ఫస్ట్ చక్ర బ్యాలెన్స్లో లేదు, సో మీ దగ్గర రెడ్ కలర్ ఉంచుకోవడానికి చూడండి, ఓకేనా? అండ్ కర్కటక రాశి వారు మీరు కొంచెం నెగటివ్గా ఆలోచిస్తున్నారు అన్నట్టుగా చూపిస్తుందండి. ఒక పర్సన్ పరంగా కూడా ఆలోచిస్తూ ఉండొచ్చు, లేదా మీ కెరియర్ గురించి కానీ, మీ లేదా మీ పర్సన్ పరంగా కానీ, లేదా కెరియర్ పరంగా అయితే మీ బాస్ గురించి కానీ, మీ కొలీగ్స్ గురించి కానీ మీరు కొంచెం నెగటివ్గా ఆలోచిస్తున్నారు అన్నట్టుగా చూపిస్తుందన్నమాట. అండ్ సింహరాశి వారు సో మీరు లాంగ్ డిస్టెన్స్ ట్రావెల్ చేయబోతున్నారు అండ్ మీ రిలేషన్లో కూడా మీరు ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది తీసుకురాబోతున్నారు అన్నట్టుగా చూపిస్తుందండి. అండ్ ఇక్కడ కన్యా రాశి వారు మీ ఫ్యామిలీతో మీరు చాలా హ్యాపీగా ఉండబోతున్నారు. కాకపోతే మీరు ఎప్పుడైతే హ్యాపీగా ఉంటారో అప్పుడే ఏదో ఫ్యామిలీలో ఏదో డిస్కషన్ రావడము, దాని పరంగా మీరు కొంచెం హట్ అవ్వడము, బాధపడడం కూడా జరగబోతుందన్నమాట. కాబట్టి మీ ఫ్యామిలీతో మీరు గ్యాదర్ అయ్యేటప్పుడు కానీ, పర్సన్తో గ్యాదర్ అయ్యేటప్పుడు కానీ కొంచెం జాగ్రత్తగా మాట్లాడండి అన్నట్టుగా చూపిస్తుందండి. లేదా వారే మీకు ఏదో ఒక విషయంగా మాట్లాడడము, దానికి మీరు ఎక్కువ హట్ అవ్వడం లాంటిది కూడా జరగబోతుంది అనమాట. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఓకే, అండ్ తులారాశి వారు ఈరోజు మీరు టెంపుల్స్కి కూడా విజిట్ చేయొచ్చండి. అండ్ ట్రెడిషనల్గా ఉంటారు అండ్ లాంగ్ డిస్టెన్స్ ట్రావెల్ కూడా చేస్తారు. అండ్ ఫ్రెండ్స్ సర్కిల్లో కానీ ఫ్యామిలీతో కూడా చాలా హ్యాపీగా ఉంటారనమాట తులారాశి వారు. అండ్ వృశ్చిక రాశి వారు మీ రిలేషన్లో మీరు విక్టరీ సాధిస్తారండి. ఈరోజు మీకు మీ జీవితంలో విక్టరీ అనేది రాబోతుందన్నమాట. ఓకే, సక్సెస్ అనేది మీ లైఫ్లో ఈరోజు రాబోతుందండి. ఓకే, అండ్ ధనురాశి వారు ఏంజల్ ఆఫ్ the balance, me emotions మీరు బ్యాలెన్స్ చేసుకుంటున్నారు. మీకు ఏదో విషయంగా కొంచెం బాధపడుతున్నారండి ధనురాశి వారి. సో ఆ బా ఆ బాధని మీరు బ్యాలెన్స్ చేసుకుంటున్నారనమాట. అండ్ మకర రాశి వారు ఈరోజు మీకు ఎవరితోనైనా చిన్న ఆర్గ్యుమెంట్స్ అయితే వచ్చేది చూపిస్తుందండి. ఓకే, అండ్ కుంభరాశి వారు పేషెన్స్గా వెయిట్ చేస్తూ ఉన్నారు మీరు ఏదో ఒక విషయంగా అన్నట్టుగా చూపిస్తుంది. అండ్ మీనరాశి వారు ఆల్ టైడ్ అప్, మీరు ఏదో ఒక విషయంగా చాలా అలసిపోయారండి. ఇంకా మీకు ఆ రిలేషన్ పరంగా కానీ, మీ కెరియర్ పరంగా కానీ, మీ ఫ్యామిలీ పరంగా కానీ ఇంకా మీరు సహించే ఓపిక అనేది రోజు రోజుకి నశించిపోతుంది. ఇంకా మీకు ఎలాంటి ఓపిక లేదు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే ఓకే అండి, ఇప్పుడు అందరికీ కలిపి యూనివర్స్ గైడెన్స్ ఏంటిది అనేది మనం చూస్తాం. ఓకేనా? యూనివర్స్ అందరికీ కలిపి అసలు ఎలాంటి ఆన్సర్ అనేది ఇవ్వబోతుంది, మీ కెరియర్ పరంగా, మీ ఫ్యామిలీ పరంగా ఏం జరగబోతుంది అనేది చూస్తామన్నమాట. ఓకేనా? అండ్ ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్ ఇంకా twelve twenty eight and four eight twenty six sixteen twenty three six number twenty number and four number eleven number కూడా మీ డేట్ ఆఫ్ బర్త్ ఉండొచ్చు, లేదా మీ పర్సన్ది కూడా డేట్ ఆఫ్ బర్త్ అనేది చూపిస్తుంది అనమాట. Okay, the situation will improve, me situation అనేది ఇంప్రూవ్ అవ్వబోతుంది అని మీకు యూనివర్స్ అనేది మెసేజ్ అనేది ఇచ్చారనమాట. Okay, peaceful resolution. And last card yes. మీరు ఏదైతే మీ మనసులో చాలా గాఢంగా మీరు కోరుకుంటా ఉన్నారో అది ఎస్ అనమాట. ఓకే, మీ పర్సన్ మీ లైఫ్లోకి రావాలి అని మీరు గాఢంగా అదే మేనిఫెస్ట్ చేస్తూ ఉన్నారు అంటే తప్పకుండా ఈ పర్సన్ మీ లైఫ్లోకి వస్తున్నారు. కాకపోతే కొంచెం పీస్ఫుల్గా ఉండడానికి చూడండి. అండ్ ఎక్కువగా టెన్షన్ పడిపోవడము, ఎమోషనల్గా వెళ్ళిపోకుండా ప్రాక్టికల్గా ఆలోచించండి. ఈ పర్సన్ ఒకవేళ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో వెళ్ళిపోయినా, లేదా తన ఇన్మెచ్యూర్తనానికి మీరు చాలా సఫర్ అవుతున్నారు అనుకుంటే కూడా కొంచెం మీరు పీస్ఫుల్గా ఉండడానికి చూడండి. తప్పకుండా ఏ పర్సన్ మీ లైఫ్లోకి వస్తారనమాట. Okay, and last card helpful people. మీకు ఏదైనా హెల్ప్ కావాలి అనుకుంటే కూడా మీకు హెల్ప్ చేయడానికి చాలామంది ఉంటారు. అండ్ మీరు కూడా అడగండి, మీకు మీ పర్సన్ పరంగా ఏదైనా హెల్ప్ కావాలి అంటే మీరు హెల్ప్ తీసుకోవచ్చు అనమాట. Okay, no need to worry.
ఓకే ఫ్రెండ్స్, ఈ రీడింగ్ తప్పకుండా అందరు చూడండి అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. అండ్ ఈవినింగ్ ఎలాగో మన రొటీన్ డైలీ వచ్చే రీడింగ్ వచ్చేస్తుంది. సో మార్నింగ్ టైంలో నేను ఆల్ సైన్స్కి మార్నింగ్ టైంలోనే పంపించేస్తే కొంచెం మీరు జాగ్రత్తగా ఉంటారు అన్నట్టుగా నాకు ఆ థాట్ అనేది వచ్చింది. కాబట్టి కాబట్టి నేను మార్నింగ్ టైంలోనే ఆల్ సైన్స్ వరకు రీడింగ్ అనేది అప్లోడ్ చేసేస్తున్నాను అనమాట. ఓకే ఓకే అండి, ఇంకా ఈవినింగ్ టైంలో కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాబాయ్.